నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
సంచార కులాల ఆర్థిక అభివృద్ధి చెందుట కొరకు కేంద్ర ప్రభుత్వం సీడ్ పథకాలు ప్రవేశపెట్టి పొందుట కొరకు డిఎన్టీ సర్టిఫికేట్ ద్వారా ఆన్లైన్ నందు నమోదు చేసుకునే విధంగా రూపకల్పన చేస్తున్నారు. డిఎన్టీ సర్టిఫికేట్ మా సంచార కులాల వారికి అందచేయమని కేంద్ర సామాజిక న్యాయశాఖ వారు జూన్ నెల నందు రాష్ట్ర చీఫ్ సెక్రటరీ వారికి ఆదేశాలు జారీ చేశారు. గడిచిన ఐదు నెలల నుండి రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత సంచార జాతులు అభివృద్ధి మండలి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్లకు బీసీ డిఎన్టీ సర్టిఫికేట్ మంజూరు చేయవలసిందిగా వినతి పత్రములు అందజేస్తున్నారు. నేడు తిరుపతికి విచ్చేసిన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి సవిత గారికి మరోసారి బీసీ డిఎన్టీ సర్టిఫికేట్ మంజూరు చేయు విధంగా ప్రభుత్వానికి తెలియచేయవలసిందిగా వినతి పత్రం అందజేశాం. కావున మా ఆవేదనను రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు మరియు ముఖ్యంగా మీడియా మిత్రులు మా యొక్క సమస్యను సమాజానికి, ప్రభుత్వానికి మీడియా ద్వారా తెలియజేసి మాకు న్యాయం చేయవలసిందిగా మా విన్నపం.
నమస్కారం. తుపాకుల వెంకటేశ్వర్లు, రాష్ట్ర కార్యదర్శి, అఖిల భారత సంచార జాతుల అభివృద్ధి మండలి, ఆంధ్రప్రదేశ్. బీసీ జాబితాలోని సంచార కులాల యొక్క సమస్యలను నేడు ఇచ్చేసిన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ సవితా గారికి మా యొక్క సమస్యలను వినతిపత్రం ద్వారా తెలియజేసి అమలు చేయమని చెప్పి అందజేసినాము. మా యొక్క సమస్యలు స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తయినప్పటికీ బీసీ జాబితాలోని సంచార జాతుల కులాల వారు నేటికి విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, సామాజికంగా అభివృద్ధి చెందక సమాజంలో అట్టడుగు వర్గాలుగా మిగిలిపోయినామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. సంచార జాతుల సంక్షేమ ఆర్థిక అభివృద్ధి కొరకు కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి పథకం కోసం సీడ్ పథకాలు, ప్రత్యేక పథకాలు ప్రవేశపెట్టినారు. ఈ పథకాలు అమలు చేయడం కొరకు డిఎన్టీ సర్టిఫికేట్ కోసం కేంద్ర సామాజిక న్యాయశాఖ వారు జూన్ నెలలో రాష్ట్ర చీఫ్ సెక్రటరీ వారికి అందజేసి ఉన్నారు. ఈ సర్టిఫికేట్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంచార జాతుల అభివృద్ధి మండలి ఆధ్వర్యమున ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు వినతిపత్రం అందజేసినాము. మరియు పది స్థానిక ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మంత్రులకి అందరికీ వినతి పత్రాలు అందజేసినాము. గడిచిన ఐదు నెలల గురించి ఈ డిఎన్టీ సర్టిఫికేట్స్ కోసం అనేక సందర్భాలుగా అనేక మందికి వినతి పత్రం అందజేసినాము. కానీ ఏ ఒక్కరికి డిఎన్టీ సర్టిఫికేట్ మంజూరు చేయలేదు. నేడు మరి ఒకసారి బీసీ మంత్రివర్యులు శ్రీ సవితా గారు తిరుపతికి విచ్చేసిన సందర్భంగా మా యొక్క వినతి పత్రములు అందజేసి మా యొక్క ఆవేదన మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మీ మీడియా సోదరులు మా యొక్క సమస్యని సమాజానికి, ప్రభుత్వానికి మేలుకొలుపు కలిపి మాకు న్యాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. జై సంచార జాతుల అభివృద్ధి మండలి.